పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం పెద్ద కల్వల, పెద్ద బొంకూరు, దస్తగిరిపల్లి గ్రామాల్లో అరవై తొమ్మిది లక్షల నిధులతో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు మరియు ఇందిరమ్మ ఇండ్లి లబ్ధిదారులకు పట్టాలను అందజేసి ఇండ్లకు ముగ్గు పోసి ఇంటి నిర్మాణాల పనులను ప్రారంభించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయ రమణారావు మాట్లాడుతూ పెద్దపల్లి నియోజకవర్గంలో అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నామని ఎమ్మెల్యే విజయ రమణారావు అన్నారు. కక్ష సాధింపు చర్యలకు మన ప్రజాప్రభుత్వం దూరంగా ఉంటుందని అన్నారు. గత రైతన్నలకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ ఏకకాలంలో చేశామని తెలిపారు.
జన్మనిచ్చి మురిసెనో, సేవలు పొందిన కూలి తల్లి దీవెనిచ్చెనో, తరాలు మరువని సేవలను అందిస్తివో, రైతులు పండించిన ధాన్యం కొనుగోలు.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం!
బతుకమ్మ,
టక టక విలువ జరగాలి మీరు.
మిట్టపల్లి బతుకమ్మ రండి. లక్ష్మి, రేకుంట్ల ఎల్లమ్మ, రేకుంట్ల.
రైట్, బోనస్ పడ్డది. మొన్న మొన్న ఏ సంఖ్య పడ్డా కూడా ఈ రైతు భరోసా పడ్డ డబ్బులు పడంగానే ఏ బోనస్ పడతాయి, అవి కూడా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అదే కాకుండా ఏదైతే మాట ఇచ్చిందో ఏదైతే మాట ఇచ్చిందో ఆనాడు స్టార్టింగ్ ఐదు కిలోలు, తర్వాత పది కిలోలు, తర్వాత పదిహేను కిలోలు, ఇరవై కిలోలు. ఇవాళ వడ్లు తడిసినా, రంగు మారినా, మొలకొచ్చినా మీ వడ్లు మొన్న తడిసి వర్షానికి మ్యాచ్ రాక ఇరవై ఐదు, ఇరవై ఐదు, ముప్పై అత్తే కూడా ఇదే సంతను రమేష్ని పెట్టి రైస్ మిల్లులతో మాట్లాడి గింజ కటింగ్ లేకుండా తీసుకొచ్చినాం. మరి ఏమైనా రైస్ మిల్లులు మారినాయా, జోకే కాంటలు మారినాయా, సెంటర్లు మారినాయా? మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోరు. అంటే ఒక్క రైతుకు మీ విద్యన చేసే కృషితోని, నా కష్టంతోని ఒక్క రైతుకు ఒక మూడున్నర ఎకరాల మూడు మూడు నుండి మూడున్నర ఎకరాలల్లా వంద క్వింటల వడ్లు పండిస్తే ఒక్క కరెంట్ ఇద్దాం, ఎవరిని ఇబ్బంది పెట్టాం, ఫ్రీ కరెంట్ ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ఆనాడు అధికారానికి వచ్చే ముందు కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చి మాట తప్పకుండా ఇవాళ ఫ్రీ కరెంట్ ఇస్తే డెబ్బై శాతం మంది ఇళ్ళకి ఇవాళ మన పెద్దకల్వల గ్రామంలో ఫ్రీ కరెంట్ వస్తా ఉంది.
అంటే ఇవన్నీ కూడా ప్రభుత్వం మహిళలందరికీ ఫ్రీ ఆర్టీసీ బస్సుల ఇటు గోదావరిఖని పోయినా, పెద్దపల్లి వెళ్ళినా, కరీంనగర్ వెళ్ళినా, హైదరాబాద్ వెళ్ళినా, ఎక్కడికి పోయినా మహిళలందరికీ ఫ్రీ ఆర్టీసీ బస్ సదుపాయాన్ని ఇవాళ ప్రభుత్వం కల్పించడం జరిగింది. మరి ఇవన్నీ ఇంచి ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇవాళ ప్రతిపక్షాలు అనేక విధాలుగా అనేక రకాలుగా వాళ్ళకు ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఎట్లా వీలైతే అట్లా మాట్లాడుతూ ఉన్నారు. నేనేమంటా ఉన్నానంటే మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు మరి ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఇవాళ గతంలో రైతు బంధు కింద ఎకరానికి ఐదు వేలు ఇస్తే ఇవాళ వెయ్యి రూపాయలు పెంచి ఆరు వేలు ఇస్తా ఉంది. లేదా గత ప్రభుత్వం మీకు బోనస్ ఇస్తామని చెప్పి మోసం చేసింది. కానీ ఈ ప్రభుత్వం మాట ఇచ్చి ఇవాళ పోయిన వర్షాకాలాన్ని బోనస్ ఇచ్చింది, ఇవాళ ఏసంగి బోనస్ ఇచ్చింది. అంటే మీకు వర్షాకాలం బోనస్ లెక్క చేస్తే ఇవాళ ఒక్క రైతుకు ఎకరానికి ఇరవై ఐదు క్వింటాల వడ్లు, ఇరవై నాలుగు క్వింటాలు మొన్న వర్షాకాలంలో పంట వచ్చింది. ఇరవై ఐదు క్వింటాలు అంటే పన్నెండు వేల ఐదు వందల బోనస్ ఒక ఎకరానికి. అంటే గత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చిన దానికన్నా రెండు సార్ల వానకాలం పంటకు, ఏసంగి పంటకు రైతు బంధు ఇస్తే దానికన్నా రెండు వేల ఐదు వందల రూపాయలు మీకు ఇంకా డబ్బులు మిగులుతా ఉన్నాయి.